వినిపించండి.
ఆ, ఓకే సార్, పాడతాను సార్. లైన్ పాట పాడతాను సార్. శ్రీరామ రామ జయ రామ రామ శతకోటి నామ జయ రామ రామ జయ రామ రామ శతకోటి నామ కారుణ్యధామ శ్రీరామ రామ. పాలనేత్ర వినుత పావన చరిత ఆ పాలనేత్ర వినుత పావన చరిత వివిధ రూపధారి శంకు చక్రధారి వివిధ రూపధారి శంకు చక్రధారి నమో జానకి వల్లభ రామచంద్ర శ్రీరామ రామ జయ రామ రామ శతకోటి నామ కారుణ్యధామ శ్రీరామ రామ. కమలనయన రామ విమల హృదయ రామ ఆ ఆ కమలనయన రామ విమల హృదయ రామ నీల గగన క్షేమ మోహనాంగి రామ నీల గగన క్షేమ మోహనాంగి రామ నమో జానకి వల్లభ రామచంద్ర శ్రీరామ రామ.
సూపర్ సూపర్, అద్భుతం ఉంది పాట, చాలా బాగా పాడారు పాట. అదేవిధంగా మీరు ఇంతకుముందు చెప్పారు, నేను ఎన్నో పాటలు రాసి నేనే రాసుకున్నాను, నేనే పాడాను అంటూ. అందులో నుంచి ఒక బాగా మీకు గుర్తింపు తెచ్చిన పాట ఒకసారి పాడి వినిపించండి.
వినిపిస్తాను సార్. ఏ సోకులాడి చిట్టమ్మే మా వదిన మాటకారి మంగమ్మ అలిబిల్లి సోకులాడి చిట్టమ్మే మా వదిన మాటకారి మంగమ్మ మరుమల్లే పువ్వులు దెమ్మంటది అత్తరలో సెంటులు దెమ్మంటది మరుమల్లే పువ్వులు దెమ్మంటది అత్తరలో సెంటులు దెమ్మంటది అన్నీ తెమ్మంటది అలిగెళ్ళి పోతుంటది అన్నీ తెమ్మంటది నన్నేమో పొమ్మంటది అలిబిల్లే సోకులాడి చిట్టమ్మే మా వదిన మాటకారి మంగమ్మ అలిబిల్లే సోకులాడి చిట్టమ్మే మా ఊరే మాటకారి మంగమ్మ చిత్తూరు చీరలు తెమ్మంటది రాజాము రైకులు తెమ్మంటది, తోరు చీరలు తెమ్మంటది, రాజామో రైకులు తెమ్మంటది, అన్నీ తెమ్మంటది అలిగెళ్ళి పోతుంటది, అన్నీ తెమ్మంటది నన్నేమో పొమ్మంటది, అలిబిల్లే సోకులాడి చిట్టమ్మే మా వదిన మాటకారి మంగమ్మ, అలిబిల్లే సోకులాడి చిట్టమ్మే మా వదిన మాటకారి మంగమ్మ, దువ్వాడ దువ్వును తెమ్మంటది, అలమండ అద్దము తెమ్మంటది, దువ్వాడ దువ్వును తెమ్మంటది, అలమండ అద్దము తెమ్మంటది, అన్నీ తెమ్మంటది అలిగెళ్ళి పోతుంటది, అన్నీ తెమ్మంటది అలిగెళ్ళి పోతుంటది, అలిబిల్లే సోకులాడి చిట్టమ్మే మా వదినే మాటకారి మంగమ్మ. ఇంకా ఉందండి పాట.
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది పాట. అదేవిధంగా మీరు అసలు ఇప్పటి వరకు ఎన్ని పాటలు రాసిరు అసలు?
ఓ ముప్పై పాటలా రాశాను సార్.
ముప్పై పాటలు రాసిరా?
రాశాను సార్.
నువ్వే రాసుకుంటావా వాళ్ళతో రాపిస్తావా?
నేనే రాస్తాను సార్, నేనే రాస్తాను.
మీరే రాసుకుంటారు. ఏ పాట ఇప్పుడు ఏదన్నా అంశం చూసినప్పుడు లేకపోతే
ఏదా చూస్తున్నప్పుడు దాన్ని అలా గుర్తుపెట్టుకొని ఒక రోజైనా రెండు రోజైనా ఆ పాట అలా పూర్తి చేస్తాను.
అదే ఏదైనా సన్నివేశం మీకు ఎదురైనప్పుడు, మీ అనుభవం ఎదురైనప్పుడు దాన్ని ఆధారంగా చేసుకొని
దాంతో ఆలోచించుకున్నా దాన్ని ఊహించుకొని రాస్తాను సార్.
ఇప్పటివరకు ముప్పై రాసినావు.
రాశాను సార్.
మరి ఎప్పుడన్నా మీరు కాంపిటీషన్లో పాటలు పాడుతుంది పోయారా?
కాంపిటీషన్లో పాటలు అంటే ఇప్పుడు మామూలుగా ఎలా భజనలు గట్రా అయితేనే వెళ్తా వెళ్తాను సార్. మరి ఇంకెప్పుడు కాంపిటీషన్లో ఎప్పుడు పాట పాడలేదు. ఇదిగో స్టేజ్ మీద ఎప్పుడైనా పాటలు అయితే స్టేజ్ మీద పాడేవాడిని.
స్టేజ్ మీద ఇంతవరకు ఎన్నడూ పాడలే.
మామూలుగా స్టేజ్ మీద అంటే ప్రోగ్రాలు అవుతాయి కదా అటువంటి అప్పుడు సార్. ఈ ఈవెంట్ ఈవెంట్ ఆ ఈవెంట్ అయితే అప్పుడు నేను వెళ్తా, ప్రత్యేకించి వెళ్ళడం లేదు సార్.
మామూలుగా మీరు ఈవెంట్కి వెళ్తుంటారా?
అంటే అక్కడ అది సార్,
వాళ్ళని తీసుకెళ్తే వెళ్తారా? వాళ్ళని ఇట్లనే దాంట్లో ఈవెంట్ పాడుతున్నారు.
రండి మీరు ఒకసారి పాట పాడుతారంటే వెళ్తాను సార్.
ఎంత ఒక పాటకు ఎంత ఇస్తారు? ఇచ్చేదేమన్నా?
అదే అంత డబ్బులు, అది డబ్బుల మీద మనకు అంత లేదు.
అంటే నీకు పాట పాడాలి అని కానీ డబ్బు మీద కాదు, నా పాట కొంతమంది జనాలకు జనాల్లోకి వెళ్ళిపోవాలి,
అంతే అంతేనండి, అంతే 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 సార్, అంతే.
కానీ నేను ఇట్లా పైసలే కావాలి ఆ సందర్భం అయితే లేదు.
ఆ కావాలా అనే ఇది లేదు సార్. ఎంత వచ్చినా చాలు, ఏది వచ్చినా చాలు అండి, మనకి ఏదో భగవంతుడు ఇస్తున్నాడు. కానీ నా పాట పది మందిలోనూ ఇది అవ్వాలనే నా కోరిక సార్.
మరి మీరు ఏం పని చేస్తారు? మరి బతకాలి కదా, ఏదో ఒకటి పని చేయాలని.
నేను మరి బతకాలంటే మరి ఇప్పుడే ప్రస్తుతానికి అయితే ఏ పని లేదు సార్.
మరి
ఇదిగో ఇక్కడ బాబు ఉన్నారు, బాబు మెడికల్లో చేస్తున్నాడు, మెడికల్ షాప్లో అమలాపురంలో సార్.
ఎక్కడ? అమలాపురంలో చేస్తారు.
అమలాపురంలో మేము ఉన్నాం సార్ ఇప్పుడు ప్రస్తుతానికి.
అసలు మీ సొంత ఊరే ఊరు?
మా సొంత ఊరు విజయనగరం డిస్ట్రిక్ట్ మెంటాడ మండలం, మెంటాడ గ్రామం.
అంటే అక్కడి నుంచి మీరు అమలాపురంలో సెట్ అయ్యారు అన్నట్టు.
అక్కడ నుండి అంటే అక్కడ నుండి వైజాగ్ వచ్చాం సార్ ఫస్ట్. వైజాగ్ నుండి వైజాగ్లో కొన్నాళ్ళు ఉండి వైజాగ్లో twenty years twenty three years ఉన్నాం సార్. అక్కడ నుండి ఇప్పుడు బాబుకి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ చేస్తామండి మెడికల్ మెడికల్ సార్, మెడికల్.
ఎందులో చేస్తాడు మీ బాబు? మెడికల్లో చేస్తాడు. ఆయన చేస్తాడు కాబట్టి మీరు ఈ రెస్ట్ తీసుకుంటారు.
ఖాళీగా ఉంటాం మరి అంతే.
ఇక కుటుంబ భారం మీ కొడుకు తీసుకున్నాడు.
అందులోకి నాకు ఇదిగోండి సార్ ఈ ముడుగు నొప్పులు ఒకటి వచ్చేసాయి సార్. అంచేతనే ఏం చేయలేకపోతే నాతో వయసే
ఇక నువ్వు ఇప్పుడు ఇప్పటి వాళ్ళకి ముప్పై ఏళ్ళక మా కాళ్ళు లేస్తలేవు.
అంటే వయసు ఏం పెద్దది కాదు కానీ ఆ కానీ మరి ముడుకు నొప్పులు వచ్చాయి.
మీరు ఇంకా యాక్టివ్. ఉమ్.
ఆ అది సార్.
సరే, ఒక మంచి పాట పాడి వినిపించండి.
ఆ, అలాగే సార్, అలాగే వినిపిస్తుంది సార్. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు గన్నా అమ్మవు నీవే ఆ అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు గన్నా అమ్మవు నీవే నీ చరణములే నమ్మితినమ్మా నీ చరణములే నమ్మితినమ్మా శరణము కోరితినమ్మా భవానే జననే శివకామినే జయ శుభకారిణి విజయ రూపిణే జననే శివకామినే నీ దరినున్న తొలగ భయాలు నీ దయ ఉన్న కలుగ జయాలు ఆ నీ దరనున్న తొలగ భయాలు నీ దయ ఉన్న కలుగ జయాలు నిరతము మాకు నీడగ నిలచే నిరతము మాకు నీడగ నిలచే జయమనీయవే అమ్మా జయమనీయవే అమ్మా భవానే జనని శివకామినే జయ శుభకారిణే విజయ రూపిణే జనని శివకామినే.
సూపర్ సూపర్, చాలా బాగుంది పాట, అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఒక మంచి జానపదం, మంచి ఊపున్న పాట ఒకటి, ఒక అద్భుతమైన పాట జానపదం పాడి మా ప్రేక్షకులను అలరింపజేయండి.
Okay sir, okay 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 sir. చూడే మరదల నాదే అబ్బో నాదే నాదే మండసైన గొలుసు మీ బావగారు వచ్చేటే వేళ నీకు బొట్టు బిళ్ళ తెచ్చేటే వేళ మీ బావగారు అబ్బబ్బో బావగారు వచ్చేటే వేళ నీకు బొట్టు బిళ్ళ తెచ్చేటే వేళ నాదే అబ్బో నాదే మండసైన గొలుసు మీ ఇంటిలో పడ్డాది లేదో చూడే మరదల నాదే మనసైన గొలుసు మీ మరిది గారు వచ్చేటే వేళ నీకు మరుమల్లెలు తెచ్చేటే వేళ మీ మరిది గారు అబ్బబ్బో మరిది గారు అబ్బబ్బో మరిది గారు వచ్చేటే వేళ నీకు మరుమల్లెలు తెచ్చేటే వేళ నాదే అవ్వ నాదే మండసైన గొలుసు, మీ ఇంటిలో పడ్డాది లేదో చూడండి వదిన గారు, నాదే మండసైన గొలుసు, మీ ఇంటిలో పడ్డాది లేదో చూడండి వదిన గారు, నాదే మండసైన గొలుసు, మీ మామగారు వచ్చేటే వేళ నీకు మరి మీ మామగారు వచ్చేటే వేళ ముద్ద మందారం తెచ్చేటే వేళ, నాదే అవ్వ నాదే అవ్వ నాదే మండసైన గొలుసు, మీ ఇంటిలో పడ్డాది లేదో చూడే కోడల, నాదే మనసైన గొలుసు, మీ ఇంటిలో పడ్డాది లేదో చూడే కోడల, నాదే మనసైన గొలుసు, మీ అత్తగారు వచ్చేటే వేళ నీకు పట్టు చీర తెచ్చేటే వేళ, మీ అత్తగారు మీ అత్తగారు వచ్చేటే వేళ నీకు పట్టు చీర తెచ్చేటే వేళ, నాదే అవ్వ నాదే అవ్వ నాదే నల్ల పూసల దండ, మీ ఇంటిలో పడ్డాది లేదా చూడే కోడల, నాదే నల్ల పూసల దండ, మీ ఇంటిలో పడ్డాది లేదా చూడే కోడల, నాదే నల్ల పూసల దండ. ఇంకొందండి పాట.
Super super. ఈ పాట ఏదో సినిమాల నాది నక్లేస్
నెక్లెస్ గొలుసు, నెక్లెస్ గొలుసు అదే
అంటే వాళ్ళు
నెక్లెస్ గొలుసు అంటే నెక్లెస్ గొలుసు ఎవరికి ఉంటుందండి? ఆడవాళ్ళకి ఉంటుంది, మగవాళ్ళకి అంటే ఉంటుంది, మగవాళ్ళకి మనసైన గొలుసు.
ఉమ్,
అందుకే నేను ఇలా మార్చి పాడానండి. ఆ పాట ఉంది, మార్చి పాడాను నేను, నేను మార్చి పాడి రాసుకున్నాను అనమాట.
ఉహు, ఉహు. బా సూపర్. ఇట్లా దాన్ని మార్చి పాడడం రాయడం అంటే
దాన్ని మార్చి పాడినా అంటే మన అది మళ్ళీ అందులోకి నాదే మా నాదే నెక్లెస్ చూసి నీ పక్కన పడ్డాది చూడే పిల్ల అంట.
ఉమ్,
మరి మీ బావగారు వచ్చేటండి, మీ మరిది గారు వచ్చేటండి, మరి మరిది గారు అంటారు, మళ్ళీ అక్కడ పిల్ల అంటే ఎలా బాగుంటుందండి?
ఉమ్,
అది అది బాగానే ఉంటుందా?
అవును.
అది బాగలేదు కదా ఆ వరుడు.
ఉమ్, ఏ- ఏదో జనాలు వినాలన్నట్టు ఒక మ్యూజిక్ దాని మీద.
ఆ వినాలి అంతే అంతే అంతే, ఆ మ్యూజిక్ అంతే తప్ప దానికి ఒక అర్థం భావం అంటే ఉండాలి సార్.
అవునవును అవు.
అది అంచేత నేను ఇలా మార్చానండి.
ఉమ్.
ఇప్పుడు దానికే ఇంకా మరో మూడు చరణాలు ఉన్నాయండి, అంటే మూడు కాదు రెండే ఉన్నాయి. ఆ ఆడబొట్టిను ఆ వదిన ఆ రెండే పాడేస్తే అయిపోద్ది.
సూపర్ సూపర్. మీరు చాలా అద్భుతంగా పాడారు పాట.
అదండి అదండి.
అయితే మీ ఇప్పుడు మీరు పాటలు పాడుకుంటూ వెళ్తుంటారు, అప్పుడప్పుడు ఈవెంట్స్ కూడా వెళ్తుంటారు అని చెప్తారు. ఇప్పుడు ఈ సందర్భంలో మీ కుటుంబ సభ్యులు, మీ బాబు కానీ, మీ పిల్లలు కానీ, ఇంకా మీ భార్య కానీ,
పిల్లలుగా మా మా నా భార్య లేదు సార్.
వాళ్ళు ఏమన్నా ఇప్పుడు మరి మీ బాబు అరే ఎందుకు పోతున్నావు అని ప్రోత్సహిస్తాడా?
లేదు అలాగ అంట సార్, అలాగంట ప్రోత్సహిస్తాడు, నీ ఇష్టం నాన్న, నీ సరదా, నేను ఎందుకు పోంగొట్టాలా అనేసి అంటాడు.
ఉమ్. ఎప్పుడన్నా మరి మీ బాబు ఈ పాట పాడు నాన్న అని ఎప్పుడన్నా అడుగుతాడా సరదాగా?
అడుగుతాడు, సరదాగా అడుగుతాడు.
ఏ పాట పాడతావు అప్పుడు?
ఆ పాడుతాను అప్పుడు అప్పుడు ఆడి ఆడికి నచ్చిన పాట పాడుతాను.
ఆ పాట పాడు ఒకసారి. మీ బాబు ఎక్కువ నీ పాట ఏ పాట అంటే ఆయనకి ఇష్టం?
వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, పొద్దున్న రమ్మంటాడు రాత్రి అయితే వద్దంటాడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, ఇలాంటి నా మొగుడు ఏడ దొరికినాడమ్మ, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, గోంగూర వండితేనే గోబాయ కొడతాడు, తోటకూర వండితేనే తోపరేగ కొడతాడు, గోంగూర వండితేనే గోబాయ కొడతాడు, తోటకూర వండితేనే తోపరేగ కొడతాడు, చికెన్ కూర వండితే సిందులేసికి తింటాడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, పొద్దున్న రమ్మంటాడు రాత్రి అయితే వద్దంటాడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, ఇలాంటి నా మొగుడు ఏడ దొరికినాడమ్మ, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, బయటకు నేను వెళ్తే బాధిస్తూ ఉంటాడు, ఇంటిలో నేనుంటే విసిగిస్తూ ఉంటాడు, బయటికి నేను వెళ్తే బాధిస్తూ ఉంటాడు, ఇంటిలో నేనుంటే ఇసుకిస్తూ ఉంటాడు, రమ్మని నేనంటే రంకులంట కడతాడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, పొద్దున్న రమ్మంటాడు రాత్రి అయితే వద్దంతే, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, చిక్కుడు కాయ వండితే చిరాకేస్తుంది అంటాడు, దొండకాయ వండితేనే దోకొస్తుంది అంటాడు, చిక్కుడు కాయ వండితే చిరాకేస్తుంది అంటాడు, దొండకాయ వండితేనే దోకొస్తుంది అంటాడు, దొండకాయ వండితేనే దోకొస్తుంది అంటాడు, అట్ను కూర వండితే మటన్ వేసుకు తింటాడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, పొద్దున్న రమ్మంటాడు రాత్రి అయితే వద్దంటాడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు, వద్దొద్దోలమ్మ నాకొద్దే ఈ మొగుడు. ఇంకా బోల్డ్ పాట ఉందండి, ఇంకా ఇంకా నాలుగు చరణాలు ఉన్నాయి సార్.
సూపర్ super sir. ఓకే ఓకే, చాలా అద్భుతంగా పాడారు భర్త గురించి.
అది
ఇలాంటి పాటలు మీరు చాలా ఊపొచ్చిన పాటలు కూడా చాలా అద్భుతంగా పాడుతారు.
అది సార్. అది
అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ పాటలు ఏదైతే ఇప్పుడు మీరు పాడారు కదా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువ శాతం ఏంటంటే భావ మరదల సరసమైన పాటలు, ఆ భార్య భర్తల మధ్యన పాటలు, ఈ గమ్మత్తైన పాటలు, హుషారైన పాటలు, ఒక ఉత్తేజం తీసుకొచ్చే పాటలు ఉంటుంటాయి.
ఉంటాయండి. అవును సార్, ఉంటాయండి.
ఇంకోటి పని చేసుకుంటూ పాటలు పాడుతుంటారు.
అవునవును,
అలాంటి పాటలు మీకు మరి జనాలను ఉత్తేజపరిచే పాటలు కానీ ఇటు బావమరదల పాటలు ఏమైనా ఉంటే పాడండి.
అలాగే సార్, అలాగే సార్. ఆడోడోలప్ప అంత బక్కగొన్నాడు, ఈడోడోలప్ప ఎంత దొక్కగొన్నాడు, ఆడోడోలప్ప అంత బక్కగొన్నాడు, ఈడోడోలప్ప ఎంత బక్కగొన్నాడు, ఇద్దరి మధ్యనే ఇరికిన పడ్డదు. నారాయణమ్మ నాకు నాయుడోరమ్మ రావాలమ్మ నక్క సుదరబొమ్మ, నారాయణమ్మ నాయుడోరమ్మ రావాలమ్మ నక్క సుదరబొమ్మ, రాయల తిన్నాదే కడుపు నొప్పి అన్నాదే, కందులు తిన్నాదే కడుపు నొప్పి అన్నాదే, కుర్రోన్ను చూడగానే కుదిరిందరి నొప్పో, నారాయణమ్మ నారాయణమ్మ నాయుడు రమ్మ రావాలమ్మ నక్క సుదల బొమ్మ, నారాయణమ్మ నాయుడు రమ్మ రావాలమ్మ కమరెకడ బొమ్మ, నిన్ను రమ్మందే నన్ను రమ్మందే, నిన్ను రమ్మందే నన్ను రమ్మందే, ఇద్దరం వెళ్ళాక నిద్రపోయిందో నారాయణమ్మ నాయుడు రమ్మ రావాలమ్మ నక్క సుదల బొమ్మ, నారాయణమ్మ నాయుడు రమ్మ రావాలమ్మ కమరెకడ బొమ్మ. అయ్యో సొగదరి పిన్నమ్మ సోలెండా పోసింది, సొగదరి పిన్నమ్మ సోలెండా పోసింది, కోడిని కొట్టబోయి కొడుకుని కొట్టిందో నారాయణమ్మ నాయుడు రమ్మ రావాలమ్మ నక్క సుదల బొమ్మ, నారాయణమ్మ నాయుడు రమ్మ రావాలమ్మ కమరెకడ బొమ్మ.
సూపర్ సూపర్, చాలా అద్భుతంగా ఉంది పాట. ఏ పాట పాడినా మీరు అవలీలగా మంచిగా అద్భుతంగా రాగం తెచ్చి పాడతారు. చాలా సూపర్.
అదే సార్, ఇంకా ఇంకా ఈ పాట ఉంది సార్ ఇంకా.
ఇంకా ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉన్నాయి పాటలు. మీరు ప్రతి ఒక్క పాట, ఏ ఒక్క పాట చూసినా కూడా మంచిగా వినసొంపు విధంగా ఒక దానికి అర్థం తెచ్చే విధంగా ఉన్నాయి.
అదే సార్,
చాలా అద్భుతంగా పాడారు. సూపర్. కోసం ఒక మంచి కవిత్వం వినిపించండి.
ఓకే సార్, తప్పకుండా వినిపిస్తాం సార్. మా అన్నయ్య పేరు ధర్మ, మా వదిన పేరు కర్మ, వాళ్ళ అమ్మాయి పేరు నర్మ, వాళ్ళ అన్నయ్య పేరు వర్మ. నాకెందుకు ఈ కర్మ?
అబ్బబ్బబ్బా, సూపర్. మరొక మొక్క- మంచి పాట పాడి వినిపించండి.
మంగళ గౌరీ మము గన్న తల్లి నా మనవే దయతో వినవమ్మ, మంగళ గౌరీ మము గన్న తల్లి నా మనవే దయతో వినవమ్మ, మంగళ గౌరీ. కొలసేలు కొలసే ఎలా వేల్పు నీవో కలగనాస నెరవేర్చగలవు. కొలసేలు కొలసే ఎలా వేల్పు నీవో కలగనాస నెరవేర్చగలవు. వరదేవత పెద్ద ముత్తైదువమ్మ, వరదేవత పెద్ద ముత్తైదువమ్మ, పసుపు కుంకుమ నిలబెట్టవమ్మ, పసుపు కుంకుమ నిలబెట్టవమ్మ, మంగళ గౌరీ మముగన్న తల్లే నా మనవే దయతోయనవమ్మ, మంగళ గౌరీ.
సూపర్ సూపర్ సూపర్, చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచిగా పాడారు పాట. అదేవిధంగా ఒక పాత పాట, ఒక సినిమా పాట, మీకు నచ్చిన పాట ఒకటి పాడి వినిపించండి.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవిన మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, పతిదేవిన మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. తోడు నీడగా కష్ట సుఖాలలో తల్లిని మరిపించే ఇల్లాల ఆదరణ, తోడు నీడగా కష్ట సుఖాలలో తల్లిని మరిపించే ఇల్లాల ఆదరణ, మగువేరా మగవానికి మధుర భావన, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్త మామ సంతసించగా, పది మందిని ఆదరించే కల్పవల్లిగా, సేవలతో అత్త మామ సంతసించగా, పది మందిని ఆదరించే కల్పవల్లిగా, తనయును వీరునుగా పెంచే తల్లిగా, తనయును వీరునుగా పెంచే తల్లిగా, సతియే గృహచేమని కాచే దేవతగా సృష్టించును ఆ దేవుడు తన కుమారుగా, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతి జీవన జ్యోతి.